Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు ఎగ్ మసాలా కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. దానికోసం ఇందులోకి ఒక 100 గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటా ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్రెండ్స్, దీంట్లో కొద్దిగా సాజీరా, ఒక 4 ఇలాచి, కొద్దిగా టేస్ట్ ఉప్పు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 5-6 లవంగాలు వేసుకోవాలి ఫ్రెండ్స్ పోపుకి. సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఎగ్ మసాలా కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసాక కంపల్సరీగా మీకు నచ్చుద్ది ఫ్రెండ్స్. నేను ఒక కప్పు ఆనియన్స్ తీసుకుంటాను ఫ్రెండ్స్. ఏ కప్పుతో మనం ఆనియన్స్ తీసుకుంటామో అదే కప్పుతో మళ్ళా నేను తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. ఆనియన్స్ని మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందులో ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఆనియన్స్ ఫ్రై అయినాయి. ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. ఒక 1 స్పూను పసుపు వేసుకుందాం. దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం ఇలా. ఫ్రెండ్స్, నేను ఇందాక చెప్పాను కదా, ఒక కప్పు ఆనియన్స్కి మళ్ళీ సేమ్ అదే కప్పుతో టమాటా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ కొలతలతో. దీన్ని ఆయిల్ పైకి వచ్చే వరకు చక్కగా దీన్ని ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, టమాటా పేస్ట్ని. దీంట్లోనే ఒక 1 స్పూన్ మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్. వేసుకొని కలుపుకుందాం. ఇందులోనే ఒక 3 స్పూన్స్ కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 3 స్పూన్లు కారం పొడి వేసుకుందాం. దీన్ని టమాటా ఆయిల్ పైకి వచ్చే వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం ఇలాగానే ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ పైకి వచ్చింది కదా, దీంట్లో ఒక 1 గ్లాసు వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. 1 గ్లాస్ వాటర్ పోసుకొని దీన్ని పక్క పొయ్యి మీద పెట్టి ఎగ్స్ ఫ్రై చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఎగ్స్ ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం నేను ఒక 125 గ్రామ్స్ ఆయిల్ పోసుకుంటాను. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో నేనైతే ఒక 15 ఎగ్స్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంటికి చుట్టాలు వచ్చే కాబట్టి నేను 15 ఎగ్స్ వేసుకుంటాను. మీరు మీకు సరిపోయన్నీ వేసుకోవచ్చు. అది చిన్నగా ఈ ఆయిల్లోకి వేసుకుందాము. నేను వీటికి కాట్లు పెట్టుకున్నా ఫ్రెండ్స్, మీరు కూడా పెట్టుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ వండుకుంటారు, అంత బాగుంటుంది కర్రీ. దీన్ని స్లోగా ఇలా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎగ్స్ని స్లోగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా ఫ్రై అవుతుంది. కొంతమంది ఉప్పు కారము ఆయిల్లో వేసి ఎగ్స్ వేస్తారు ఫ్రెండ్స్. అట్లా కంటే ఈ విధంగా ఫస్ట్ ఫ్రై చేసుకున్నాక వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇందులో ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటాను నేను. ఒక వన్ స్పూన్ సాల్ట్, ఒక 1 స్పూను పసుపు వేసుకుంటాను. అంటే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటాను ఫ్రెండ్స్ పసుపు. ఇందులో ఇంతకుముందుకు అందులో 1 స్పూన్ వేసుకున్నాం కదా. దీన్ని ఇలాగే చక్కగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక 1 స్పూను కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. 1 స్పూన్ వేసుకున్నా ఫ్రెండ్స్ కారము. నేను కొద్దిగా కారం ఎక్కువ తింటాం కాబట్టి నేను 1 స్పూన్ వేసుకున్నా. మీకు ఒక హాఫ్ స్పూన్ అయితే హాఫ్ స్పూన్ వేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లోనే అందులో మనం ఇంత ముందుకు టమాటా దాంట్లో 1 స్పూన్ మసాలా వేసుకున్నాం కదా, ఇందులో ఒక 1 స్పూన్ మసాలా వేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇది ఇలా ఫ్రై చేసుకుందాం చిన్నగా. స్లోగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే ఎగ్గు చినిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి స్లోగా ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ చినిగిపోవడానికి వస్తుంది, అందుకే ఇట్లా చిన్నగా ఈ విధంగా ఫ్రై చేసుకొని, ఇంత ముందుకు మనం టమాటా అది ఎంత ఫస్ట్ రెసిపీ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇందులో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లెంత్ ఎక్కువ అయింది ఫ్రెండ్స్, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి, అర్థం చేసుకోండి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఎగ్ మసాలా కర్రీకి కొత్తిమీర ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, కొత్తిమీరతో కూడా టేస్ట్ వస్తుంది. ఇది చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇది ఒక 5 మినిట్స్, ఒక 7 మినిట్స్, 10 మినిట్స్ దాకా క్యాప్ పెట్టి ఉడికించుకుందాం ఫ్రెండ్స్. క్యాప్ పెట్టి కర్రీ చూసుకుందాం. ఫ్రెండ్స్, కర్రీ చక్కగా ప్రిపేర్ అయ్యింది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఏ వీడియో అయినా మెజర్మెంట్తో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.